ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుహనా మేధావులందరూ ఎక్కడ దాక్కున్నారు? ఒక ప్రజాప్రతినిధి బయటకు వచ్చి నేను సీటు కోసం 5 కోట్లు లంచం ఇచ్చాను అని చెబుతూ ఉంటే, విత్ ప్రూఫులతో ఆయన చూపించి బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా చూపిస్తూ ఉంటే, మరి నోరు ఎందుకు మెదపడం లేదు? నోట్లో ఏం పెట్టుకున్నారు? తెలుగుదేశం పార్టీకి అనుబంధ మీడియాలో లైవ్ డిబేట్లో కూర్చొని నేను ఖచ్చితంగా ఇచ్చాను, దీనికి నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెబుతూ ఉంటే, మరి సమాధానం చెప్పవలసిన బాధ్యత అంటే తీసుకున్నారా లేదా, లేదంటే ఈ ఎమ్మెల్యే చెప్పేదే అబద్ధమా నిజమా అని చెప్పాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పెద్దల మీద కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కుహనా మేధావుల మీద కానీ లేదంటారా? కామెంట్ చేయండి మిత్రులారా.